సుబ్రహ్మణ్యం గారు, వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ కూడా నా నమస్తే చెప్తూ, ఈరోజు మనందరికీ తెలుసు, ఒక నియంత పాలన ఈరోజు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. అందరికీ తెలిసిన విధంగా రాజకీయం అన్నా ఒక పాలన అన్నా కూడా పారదర్శకంగా గాను అభివృద్ధి సంక్షేమం రెండు సమానంగా నడవాల్సిన పరిస్థితుల్లో ఈ రోజున ప్రపంచంలోనే భారతదేశం యంగెస్ట్ కంట్రీ మన కంట్రీ అంటాం. మరి దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల కంటే చిన్నవాళ్ళు యాభై శాతం మంది ప్రజలు ఉంటే, దాదాపు ముప్పై ఐదు శాతం ముప్పై ఐదు సంవత్సరాల కంటే కింద ఉన్న వాళ్ళు అరవై ఆరు శాతం ఉన్న మన భారతదేశంలో నిరుద్యోగ సమస్య, మరి అరవై శాతం బతుకుతున్న వ్యవసాయ ఆధారిత పరిస్థితుల్లో అక్కడ కూడా లాభసాటి ధర పక్క నుంచి గిట్టుబాటు ధర కూడా రాని పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి ఎక్కువసేపు మాట్లాడే సమయం లేదు కాబట్టి నేను ఒకటే ఒకటి చెప్తాను. మానవ అభివృద్ధి సూచిక అని ఒకటి ఉంటుంది. అది ముప్పై ఆరు ముప్పై ఆరు రాష్ట్రాలు యూనియన్ టెరిటరీస్ ఉంటే దాంట్లో మన ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం దాదాపు ముప్పై ఒకటి. అంటే ఎంత తక్కువలో మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ మీరు ఒకసారి అందరూ అర్థం చేసుకోగలరు. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మనం చూడని పరిస్థితి లేదు. రైతులకు కానివ్వండి, గిట్టుబాటు ధర లేక, తను కొనేవాళ్ళు లేక రైతు చచ్చిపోతూ ఉంటే, రైతు మనం భారతదేశానికి వెన్నెముకని చెప్పే రైతుకి దిక్కులేని పరిస్థితిలో ఉంటే వాళ్ళని ఆదుకునే పరిస్థితి లేదు. ఈ రకం ఈ మొన్న మొన్న తుఫాను వస్తే వాళ్ళకి ఇన్సూరెన్స్ పాలసీ కూడా లేక వాళ్ళకి న్యాయం జరగకపోగా అప్పులు పాలయ్యే పరిస్థితి వచ్చింది. మరి నిరుద్యోగ సమస్య చూసుకుంటే దాదాపు మనం అనుకున్నట్లుగా యాభై అరవై శాతం ఉన్న యువతకి నిరుద్యోగ సమస్య ఒకటి మన భూతంలాగా తయారైపోయింది. దాన్ని పట్టించుకునే వాళ్ళు లేడు, అంతా మోసం. ఇకపోతే భవన నిర్మాణ కార్మికులు కానివ్వండి, లేకపోతే మత్స్యకారులు కానివ్వండి, ఆక్వాకల్చర్ రైతులు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో అత్యంత భయంకరమైన పరిస్థితి చూసిన మాట మనందరం చూస్తూనే ఉన్నాం. మరి ఈ పరిస్థితి పోవాలంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మన ప్రశ్నిద్దాం, నవ యువతరానికి నవతరానికి మనం మేలు చేద్దామని వచ్చారో, మరి దానికి చంద్రబాబు గారి ఒక ఎక్స్పీరియన్స్, వారి దార్శనికత, ఈ రెండు కలిసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఏదో ఒక జవాబు అకౌంటబిలిటీ చూపించాలని చెప్పి ఖచ్చితంగా మనందరం కూడా రాష్ట్రం అంతా కూడా ఈ ఇద్దరు కలయికని, రెండు పార్టీల కలయికని బ్లెస్ చేసి మన నిరుద్యోగ నిరుద్యోగం లేకుండా రైతులకు ఉపయోగపడేటట్లు, మహిళలకు ప్రొటెక్షన్ ఉండేటట్టు చేయటం చాలా అవసరం అని చెప్పి చెప్తూ, నిన్న మొన్ననే మనం అంబేద్కర్ స్టాచ్యూ ఒకటి ఇనాగ్రేట్ చేయటం, దానికే చాలా మంచి జరిగిపోయిందని మనకు చెప్పటం. అంబేద్కర్ స్టాచ్యూ చేశారంటే చాలా గర్వకారణం, మేము అందరం ఆనందంగానే ఉన్నాం. కానీ నేను అంబేద్కర్ స్టాచ్యూలో ఉండను, నేను నన్ను చదవండి అని చెప్పిన పరిస్థితి మనం మర్చిపోతూ ఉన్నాం. ఈరోజు దళితుల పరిస్థితి చూస్తే మర్డర్ చేసి హోమ్ డెలివరీ చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో మనం చూసాం. ఎంతో మంది మీద అత్యాచారాలు కానీ హత్యాచారాలు కానీ ఎప్పుడూ జరగనటువంటి పరిస్థితి ఈ నాలుగున్నర సంవత్సరం మనం చూసిన మాట వాస్తవం. మరి ఇటువంటివన్నీ ఆగిపోవాలన్నా, అందరు కూడా చదువుకుని బాగుపడాలన్నా, రైతులు వ్యవసాయం చేసి బాగుపడాలన్నా, మహిళలు సేఫ్టీగా ఉండాలన్నా కూడా ఈ ఈ రాక్షస ప్రభుత్వాన్ని, నిరంకుశ ప్రభుత్వాన్ని, నియంత ప్రభుత్వాన్ని గద్దె దించి ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని స్థాపించాల్సిన అవసరం ఉందని చెప్తూ మీ అందరూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం. Thank you.